దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య అజాత శత్రువు, అందరి వాడని, రాజకీయాలలో అపర చాణక్యుడని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక మంత్రిగా పేరు సంపాదించారని Suryapet market committee vice chairman Gattu Srinivas అన్నారు. మాజీ ముఖ్యమంత్రి ఆర్యవైశ్య నాయకులు రోశయ్య జయంతి సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని tourism development corporation chairman Patel Ramesh Reddy నివాసంలో congress పార్టీ నాయకులు రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య అజాత శత్రువు అందరివాడని, రాజకీయాలలో అపర చాణక్యుడని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక మంత్రిగా పేరు సంపాదించారని Suryapet market committee vice chairman Gattu Srinivas అన్నారు. మాజీ ముఖ్యమంత్రి ఆర్యవైశ్య నాయకులు రోశయ్య జయంతి సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని tourism development corporation chairman Patel Ramesh Reddy నివాసంలో congress పార్టీ నాయకులు రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గట్టు శ్రీనివాస్ మాట్లాడుతూ కొణిజేటి రోశయ్య రాజకీయాలలో విలువలు పాటించిన నాయకుడని, ఆయన పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారని, అటువంటి ఘనత నాయకునికి దక్కలేదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోశయ్య జయంతిని అధికారికంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. Tourism development corporation chairman Patel Ramesh Reddy ఆదేశాల మేరకు సూర్యాపేటలో జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు వెలుగు వెంకన్న, జ్యోతి కరుణాకర్, పిల్లల రమేష్ నాయుడు, వీరమల్లు బైరబోయిన శ్రీనివాస్, వల్దాస్ దేవేందర్, యాట వెంకన్న, అంగడి ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
మంత్రిగా చేసిన కొణిజేటి రోశయ్య గారి జయంతి సందర్భంగా ఈరోజు పటేల్ రమేష్ రెడ్డి గారి నివాసంలో congress పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదహారు సార్లు కూడా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత కూడా కొణిజేటి రోశయ్య గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేయక తప్పదు. తప్పకుండా భవిష్యత్తులో కూడా పదహారు సార్లు బడ్జెట్గా ప్రవేశపెట్టే అవకాశం కూడా వేరే వాళ్ళకి దొరకదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సూర్యాపేట నియోజకవర్గంలో పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో ఘనంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా సూర్యాపేట నియోజకవర్గంలో ఆర్యవైశ్యులకు కూడా మనకు ఆయన పరిచయం సూర్యాపేట నియోజకవర్గం ద్వారా ఉంది. ఆయనకు ఆర్యవైశ్యులకు ఘనకీర్తి వచ్చింది అని అంటే కొణిజేటి రోశయ్య గారి ద్వారా కూడా చెప్పక తప్పదని కూడా తెలియజేస్తూ, రోశయ్య గారి సేవలు భవిష్యత్తులో ఖచ్చితంగా తెలియ ఖచ్చితంగా ఉంటాయని కూడా తెలియజేస్తూ, మన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా ప్రకటించినందుకు సూర్యాపేట నియోజకవర్గ ఆర్యవైశ్యుల తరఫున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.